నేను వస్తున్నా, తెస్తున్నావు.
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది.
ఆమె నన్ను శుభ్రత చంపేస్తున్నా.
తర్వాత టూ అనాల్సి వస్తుంది.
హలో ఆరా ఏంటంట ఆయనే తాగుతుండా? జట్టు పైన వేసుకొచ్చేరా భయ్, ఇద్దరు వచ్చేరి.
మెల్లకి
బోరు కొడుతుంది దానికి.
పోయి పండిరంట, బోరు కొడుతుంది అంటే నువ్వు బోరు
ఆడ రెండు డ్రమ్ములు ఖాళీ ఉన్నాయి
దుకాణానికి కదా.
ఏ బోర్ కొడితే నిప్పని చెప్పు తొందరగా. మళ్ళా కాళ్ళు చేతులు కడుక్కోనికి.
జోక్ చేసిందని నవ్వవా?
నవ్వే పరిస్థితి కూడా లేదమ్మా. ముందు బెల్ట్ కొన. ఈ మొత్తం కొనుక్కుంటాడు. Single shot.
అరే బనాతా క్యా?
చూసారా సార్
గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజు
తమ్ముడు అనేసి
మనసులోకి అంటలేనా తమ్ముడు? నాకేమంటది ఎవరో సాగుతారు పుల్ల రాస్తారు అన్న.
ఏ గంగు అందరితో రాస్తారు, ఎవరంటే వాడతారు కాదు.
మాకంటే రెస్పెక్ట్ ఉంది, ఏం కాదు, ఇజ్జత్ ఇస్తాను.
గంగుబాయి ఇచ్చిండు.
ఏమంటారు?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
నువ్వు చెప్తాను తిడితే ఏమన్నా అంటున్నావు అని అన్నీ వచ్చింది.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది ముసలోళ్ళకి.
మళ్ళా ఏమన్నా నిన్నావా?
ఆ వీడియోలో
ఏంటి లిస్టింగ్ నోట్లకి వెళ్ళిపోయింది నీకు అర్థమవుతలేదు.
ఏ,
ఉంది, ఉంది. అరే,
అరే,
అరే, ఏమే సార్ బటర్ స్కాచ్ అని చెప్పుకుంటే లిప్స్టిక్ ఫ్లేవర్ తింటుంది మొత్తం.
లిప్స్టిక్ ఫ్లేవర్ కూడా బటర్ స్కాచ్.
అర్థం ఇది నేను వినలేకపోతున్నా అంటున్నావా?
ఏ అది కాదా, అన్ని మీరే అనుకుంటే నేను చెప్పాలా?
చేయనా సర్ప్రైజ్ మనం
సర్ప్రైజ్ చేయమంటు
సర్ప్రైజ్ చేసి ఏదన్నా ఒకటి చేయగలరా?
ఏడా
సబ్స్క్రైబ్
చేస్తారా మనం?
గంగబాయ్ చెప్తే అందరు చేస్తారు. మీ అక్క ఏం చేస్తుంది?
ఏ అక్కని చేరి అమ్మని చేరి
కాదు నువ్వేమో అక్క చేస్తున్నావు, ఏమేమో అమ్మ చేస్తున్నావు.
ఆమెకేమో రెండు ఇష్టం
ఆయన ఆయన మనుషులేమో అలాగున్నది మళ్ళా.
ఆయన మనుషులు ఇప్పుడు అదే ఎక్కడ కలుపుతుండు ఆయన, ఎక్కడికి వెళ్ళి ఎక్కడ అట్లా ఏ ఎక్కడ
అట్లా చేయకరా.
అట్లా చేయొద్దా ఫ్రెండ్స్?
సెకండ్ ఇయర్వా?
ఫ్రెండ్స్ కి సెకండ్ ఇయర్.
మీ అంకుల్ గికులు నాకు కూడా కాదమ్మా.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే.
నీకు సెకండ్ ఇస్తాను, ఇంకా హగ్ ఇస్తానా?
అబ్బా వస్తే అమ్మ తల్లి నా ఇద్దరికి నీలాంటి వంద మంది ఉన్నారు అక్కడ.
వంద మంది, మన వంద మంది కూడా సెకండ్.
అరే దించారు, అరే దించారు, దించారు, వంద మంది దించారు. ప్లీజ్ క్వాలిటీ మీద ఇట్టింది పెట్టు.
పెడతా అవి అన్ని పెడతా. అంటే అన్ని ఈమెకే అంటారు, ఆమెకేం లేదు. ఆమె మంచిది.
ఆమె నన్ను శుభ్రత
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
అర్థమవుతుంది
అవుతుంది అవుతుంది.
మాట్లాడింది.
ఆడు ఆడు ఏమన్నాడు ఒకసారి ఏమన్నాడు ఆడు?
అసలు ముంగడు
అవి నాకు యాభై వాళ్ళం.
సిక్కిస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కిస్తుంది నీ మాటింటే, సిక్కిస్తుంది.
సమజ్ మే నహీ
పక్క కండలేనప్పుడు అన్ని సమాజ్ మే ఆతా.
मैं कुछ बोल लिया आपको?
మళ్ళీ ఏమంటుందో తెలుసుదా?
నేనేమన్నా చెప్పినా నీకు అంటారు. అచ్చా.
मेरे को तेलुगु समझ में आता बोल के मैं बोल नहीं बोल।
నాకు తెలుగు అర్థమవుతుందని నీకు చెప్పినా.
ఏ నాకు అర్థమవుతుంది, నువ్వేమి లడ్డు నాకు అర్థమవుతుంది.
నువ్వు కూడా లడ్డు.
బండ కట్టప్ప.
పరిచయం ఉన్నదబ్బా.
అరే, నీ వాళ్ళు నాకు సపోర్ట్ ఇస్తలేదా? నవ్వుతున్నారు.
అంతే ఉన్నది చెప్పారు. ఆ, అంతే.
అరే ఇంత నవ్వుతున్నారు వాళ్ళు.
ఎవరు నవ్వకుండా నవ్విస్తున్నాడు.
లడ్డు నా అభి.
అరే నువ్వు అన్ని ఏం కాదు.
ఇంకా మంచి అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. వెనకకి అర్థమైన వాళ్ళని ఎక్కువ.